హాయ్, హలో, నమస్తే, welcome back to Mercy study circle. నేను మీ మెర్సీని. ఈరోజు చెప్పుకోబోయే టాపిక్ ఏంటంటే 9th class Telugu new syllabus నుండి 1st lesson ధర్మబోధ, కవి నన్నయ్య భట్టు. ఈయన గురించి కోడ్ రూపంలో నేర్చుకుందాం ఫ్రెండ్స్. 3rd to 8th వరకు తెలుగు కపచలన్నీ కోర్స్తో కంప్లీట్ చేసిన ఏకైక ఛానల్ మంది ఫ్రెండ్స్. మీరు చూడనట్లయితే డిస్క్రిప్షన్లో ప్లేలిస్ట్లో ఉంచుతాను. థర్డ్ మొత్తం అలాగే ఫోర్త్, ఫిఫ్త్ అలా 8th వరకు అన్ని కవిపరిచయాల కోర్సు పెట్టాను ఫ్రెండ్స్. వాటి యొక్క లింక్స్ కూడా డిస్క్రిప్షన్ మరియు కామెంట్ బాక్స్లో అయితే మెన్షన్ చేస్తున్నాను, చూసేయండి. ఒక తెలుగు కవిపరిచయాలే కాదండి, ఆల్ సబ్జెక్ట్స్ సంబంధించిన కోర్స్ కూడా పెట్టాను. ప్లేలిస్ట్లో అయితే కోర్స్ ఆల్ సబ్జెక్ట్స్ అని బ్రాకెట్లో మెన్షన్ చేశాను. డిఫికల్ట్ టాపిక్స్కి అయితే పెడతాను అభ్యర్థుల కోరిక మేరకు. సో మన ఛానల్ మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీ అమూల్యమైన సబ్స్క్రైబ్తో నాకు సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ ఉంటే 9th class content కూడా కంప్లీట్ చేసి అయితే మీకు అందిస్తాను. సో మీ సపోర్ట్ నాకు చాలా అవసరం ఫ్రెండ్స్. నేను ముందుకు వెళ్ళాలన్నా, నేను మీకు కంటెంట్ అందించాలన్నా సరే మీ సపోర్ట్ చాలా అవసరం ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేస్తూ ఉండండి మన ఛానల్. సో ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంక లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదామా? ఇక్కడ మొత్తం చదివితే మీకు టైం వేస్ట్ అవుతుంది, తక్కువ టైం ఉంది కాబట్టి డైరెక్ట్ కోడ్ అయితే చెప్పేస్తాను, వినండి ఫ్రెండ్స్. చింతామణికి ధర్మబోధ చేయడానికి విజయ వాళ్ళ నాన్న చతుర్దశి నాడు ఆదివారం 11 గంటలకు 142 రూపాయలు టికెట్టుతో సీమాంధ్రకు వెళ్ళాడు. అక్కడ చింతామణి చెల్లి ఉంది. ఆమెకు చింతామణి చెల్లి పేరు ప్రసన్న అనమాట. ప్రసన్నకు అక్షరాలు రాకపోయినా వంటలు బాగా చేస్తుంది. ఆమె పెట్టిన నానా రుచులు వాగుకుంటూ తిని విలాసవంతంగా సాయంత్రం 4 గంటలకు అరణ్యం చేరుకున్నాడు. ఎవరు? విజయ్ వాళ్ళ నాన్న. చింతామణికి ధర్మబోధ చేయడానికి వెళ్ళాడంట. అయితే ఇక్కడ చింతామణి ఎవరు? చింతామణి అంటే ఆంధ్ర శబ్ద చింతామణి, ఆయన యొక్క గ్రంథం ఆంధ్ర శబ్ద చింతామణి. ధర్మబోధ చేయడానికి అంటే ధర్మబోధ లెసన్ నేము. విజయ వాళ్ళ నాన్న, విజయ వాళ్ళ నాన్న అంటే ఇంద్ర విజయం అనేది ఆయన యొక్క కావ్యం, ఇంద్ర విజయం. నెక్స్ట్ నాన్న అంటే నన్నయ్య భట్టు కవినేము. చతుర్దశి నాడు అంటే ధర్మబోధ పాఠ్యభాగం నన్నయ్య భట్టు రచించిన సీమాంధ్ర మహాభారతంలోని చతుర్థ ఆశ్వాసం. నెక్స్ట్ తృతీయ ఆశ్వాసం అలా ఉంటుంది కదా. సో మీకు చతుర్దశి నాడు అనేసరికి చతుర్థ ఆశ్వాసం అనేది గుర్తుకు రావాలి. చతుర్దశి నాడు ఆదివారం. ఆదివారం అంటే ఆది పర్వం మరియు ఈయన ఆది కవి. ఆది కవి అని ఎవరిని అంటారంటే నన్నయ్యను. సో ఇక్కడ రెండు ఉన్నాయి. ఆదివారం అనేసరికి ఆది పర్వం, ఆది కవి. ఆదివారం నాడు 11 గంటలకు అంటే 11వ శతాబ్ది. 142 రూపాయలు టికెట్తో అంటే 142వ పద్యం వరకు ఈయన సగభాగం ఆంధ్రీకరించారన్నమాట అరణ్యపర్వంలో. అయితే ఆ సగభాగం ఎంతవరకు అంటే 4 ఆశ్వాసంలో 142వ పద్యం వరకు. సో ఇక్కడ 142 రూపాయలు టికెట్తో సీమాంధ్రకు వెళ్ళారు. సీమాంధ్ర అంటే శ్రీమదాంధ్ర మహాభారతంలోని ఆదిపర్వం చతుర్థ ఆశ్వాసంలోనిది. సో మీకు గుర్తుండాలని చెప్పి ఇక్కడే ఉంచేస్తున్నాను అన్ని కోడ్స్.
అక్కడ చింతామణి చెల్లి, ఇప్పుడు చింతామణికి కదా బోధ చేయడానికి వెళ్ళారు విజయ్ వాళ్ళ నాన్న. అయితే చింతామణికి చెల్లి కూడా ఉందంట. చెల్లి పేరేంటి? ప్రసన్న. ప్రసన్న అంటే చూడండి, ప్రసన్న కథ కలితార్థ యుక్తి అంటే నన్నయ్య కవిత్వంలో ప్రధాన లక్షణాలు ఒక దగ్గరే పెట్టాను చూడండి. ప్రసన్నకు అక్షరాలు రాకపోయినా అంటే అక్షర రమ్యత, అక్షరాలు రాకపోయినా వంటలు బాగా చేస్తుంది. ఆమె పెట్టిన నానా రుచులు తిని అంటే నానా రుచిరార్థ సూక్తి నిధిత్వం, లక్షణాలన్నీ ఇక్కడే పెట్టానండి ఒక దగ్గరే. ఆమె పెట్టిన నానా రుచులు వాగుకుంటూ తిని, వాగుకుంటూ అంటే వాఘన శాసనుడు, వాఘన శాసనుడు ఆయన యొక్క బిరుదు ఇక్కడ ఉంది. వాఘన శాసనుడు ఆదికవి మరియు వాఘన శాసనుడు ఆయన యొక్క బిరుదులు అనమాట. సో వాగుకుంటూ తిని విలాసవంతంగా, విలాసవంతంగా అంటే చాముండిక విలాసం, విలాసవంతంగా తిని ఏం చేశాడంటే విలాసవంతంగా అంటే రిలాక్స్డ్గా సాయంత్రం 4 గంటలకు, 4 గంటలకు అంటే 4 ఆశ్వాసంలో అరణ్యం చేరుకున్నాడు. అంటే అరణ్య పర్వం, సభా పర్వం ఉంది, ఆది పర్వం ఉంది. సో అందుకనే మీకు గుర్తుండాలని చెప్పి అరణ్యంకి వెళ్ళాడు, అరణ్యంకి చేరుకున్నాడు. మరొకసారి కోడ్ చెప్తాను, మీకు అర్థమవుతుంది, ఇక్కడే ఉంటాయి కాబట్టి అన్నీ. చింతామణికి ధర్మబోధ చేయడానికి విజయ్ వాళ్ళ నాన్న చతుర్దశి నాడు ఆదివారం 11 గంటలకు 142 రూపాయలతో టికెట్ కొనుక్కొని శ్రీమదాంధ్రకు లేదా సీమాంధ్రకు వెళ్ళాడు. అక్కడ చింతామణి చెల్లి ప్రసన్నకు అక్షరాలు రాకపోయినా వంటలు బాగా చేస్తుంది. ఆమె పెట్టిన నానా రుచులు వాగుకుంటూ తిని విలాసవంతంగా సాయంత్రం 4 గంటలకు చేరుకున్నాడు. ఎక్కడికి చేరుకున్నాడు? అరణ్యంకు చేరుకున్నాడు. సో ఇది ఫ్రెండ్స్ కోర్సు. మీరు వీలైతే నోట్బుక్లో రాసుకోండి, లేదా మీకు టైం లేకపోతే ఏదైనా వర్క్ చేసుకుంటూ 2-3 టైమ్స్ అయినా వీడియో చూడండి ఫ్రెండ్స్. మన ఛానల్ మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీ అమూల్యమైన సబ్స్క్రైబ్తో నాకు సపోర్ట్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ చూస్తుండండి. ఈ వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.